ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్తే డాక్టర్ సతీష్ గారు.
నమస్కారం అండి.
మరి ముందుగా చెప్పుల్లి, ఈ గోదల్ల బాహ్య పరాన్న జీవులు అంటాం కదా, అసలు ఈ బాహ్య పరాన్న జీవులు అంటే ఎవిటిని అంటారు?
అవును.
మరి ఈ బాహ్య పరాన్న జీవులతోటి ఏమేమి నష్టాలు ఉన్నాయి గోదలకు?
సాధారణంగా పరాన్నజీవులు అంటే వేరే వాటి మీద ఆధారపడి జీవులను పరాన్నజీవులు అంటారు. వాటిలలో మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో అంతర్పరాన్నజీవులు, రెండోదేమో బాహ్య పరాన్నజీవులు. అంతర్పరాన్నజీవులు అంటేనేమో కడుపులో ఉండే వాటిని లేదా శరీరంలో ఉండే వాటినేమో అంతర్పరాన్నజీవులు అంటారు.
లోపలుంటాయి. ఉమ్,
చర్మం పైన ఉండే వాటిని బాహ్య పరాన్నజీవులు అంటారు.
ఉమ్,
వీటిలలో మనకు ఎక్కువగా హాని కలిగించే బాహ్య పరాన్నజీవులు ఏవేవి అంటే గోమార్లు, పిడుదులు, పేన్లు, తర్వాత నెక్స్ట్ దోమలు, తర్వాత ఈగలు.
ఉమ్, ఉమ్,
ఇవి మనకు కంటి కనబడుతూ ఉంటాయి.
ఉమ్.
వీటిని మనం చూస్తూ ఉంటాం, కనిపిస్తాయి.
కనిపిస్తాయి అన్నట్టు. ఉమ్,
చాలా వరకు ఏమనుకుంటున్నారంటే ఇవి ఒకసారి వస్తే అంటే అంత సులభంగా బయటికి వెళ్ళిపోవు అన్నట్టు. ఎందుకంటే అవి ఒకసారి చర్మాన్ని అంటుకొని, ఇప్పుడు గోమార్లు కానీ పిడుదులు కానీ ఉన్నాయంటే ఇప్పుడు ఆ ఎడ్ల యొక్క తొడల మధ్యలో, లేదంటే స్క్రోటం అంటే విత్తనాల ప్లేస్లో కానీ మనం చూస్తూ ఉంటాం, తొడల సందుల్లో కానీ అవి ఒకసారి పట్టుకున్నాయంటే అవి అట్లనే ఇక వాటి యొక్క సంతానోత్పత్తి చేసుకుంటూ మొత్తం వాటి యొక్క రక్తాన్ని పీల్చుకుంటూ అక్కడనే పెరుగుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
మనం చాలా వరకు చూస్తూ ఉంటాం.
బతుకుతాయి ఆన్నే ఇక.
ఇంకోటి, ఒకవేళ ఒకదానికి వచ్చినట్టయితే అది తన యొక్క సంతానోత్పత్తి జరిగిన తర్వాత, ఎందుకంటే ఇది తలగంగానే అది ఇంకో జీవి మీదకి పాకుతుంది. చాలా వరకు ఫామ్లో ఇవి ఎట్లా ఉంటాయంటే అన్ని గేదెలను పక్క పక్కన కట్టేస్తూ ఉంటారు. కాబట్టి ఒక జీవి నుంచి ఇంకో జీవికి సులభంగా ట్రాన్స్మిట్ అవుతుంది.
ఉమ్, ఉమ్. అంటే ఒక జీవి నుంచి ఇంకో జీవి పోతాయి అన్నట్టు.
రెండో విషయం ఏంటంటే మనం కొంతమంది మందలకు పంపిస్తారు. ఎందుకంటే మంద అనేది కలిసిపోతాయి ఎప్పుడు.
ఓ.
అట్లా ఒక జీవి నుంచి ఇంకో జీవికి ఈజీగా ట్రాన్స్మిట్ అవుతాయి. కొన్ని కొన్ని జిల్లాలలో Telangana ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ బాహ్య పరాన్న జీవులు అరికట్టడానికి కొన్ని స్కీములు కూడా తీసుకొచ్చింది. అంటే అంత జాగ్రత్త తీసుకోవాల్సిన ఇవి.
ఉమ్మ్.
కాకపోతే చాలామంది రైతులు చాలా నెగ్లెక్ట్ చేస్తారు. ఎందుకంటే వీటి వల్ల వెంటనే చనిపోదు పశువు.
ఉమ్.
అందుగురించే చాలా వరకు మనం నెగ్లెక్ట్ చేస్తాం. కానీ దీనివల్ల చాలా హానికరం ఉన్నది.
ఉమ్.
కాబట్టి మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్టయితే వీటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
ఉమ్. మరి ఇంత నుక్సాన్ చేసే ఈ పరాన్న జీవుల్ని లేక బయట జీవుల్ని, అంటే ఇంకొక జీవి మీద బతికే జీవిని ఎట్లా తగ్గించుకోవచ్చు మరి?
అవును. వీటిలలో ఫస్ట్ మనం ఏందంటే సాధారణంగా వీటిలో మనం గోమార్లు కానీ, లేదంటే పిడుదులు కానీ, లేదంటే పేర్లు కానీ, ఇవన్నిటికీ కొన్ని కొన్ని మందులు ఉన్నాయి. డెల్టామెత్రిన్ కానీ, పర్మెత్రిన్ కానీ, ఇలాంటివి ఒక ml per 1000 ml అంటే మనం ppmలో కనుక ఇచ్చినట్టయితే, అంటే నీళ్ళలో కలిపి పత్తికి ఎట్లయితే మందును కొడతామో అట్లా చర్మం మీద కొట్టినట్టయితే ఈ పిడుదులు అనేటివి అన్నీ రాలిపోతాయి.
ఉమ్. ఉమ్. ఇట్లా డబ్బు వేసుకొని కొట్టడే, మందు కొట్టే డబ్బాతోని.
డబ్బా వేసుకొని కొట్టచ్చు. అందులో నీళ్ళలో ఈ పర్మిత్రిన్ కానీ, డెల్టామెత్రిన్ కానీ, లేదంటే మన సైపర్మెత్రిన్ కానీ, ఇలాంటి క్రిమినాశక మందులు ఉన్నాయి కొన్ని.
ఉమ్.
ఇవన్నీ అన్నిటి మీద పనిచేస్తాయి.
ఉమ్.
ఓకే,
అంటే ఇట్లా పశువు మీద మొత్తం కొట్టుడేనా?
మొత్తం కొట్టేయచ్చు.
అంటే నోటి దగ్గర పడకుండా కొట్టాలనేమో.
చర్మం పైన ఎక్కడ మూతి దగ్గర మంచి అదే, ఎందుకంటే ఇది క్రిమినాశక మందు.
హ్మ్.
అలాగే ఎట్ the same time ఒకవేళ పశువు కనుక తీసుకున్నట్టయితే దాని మీద కూడా దుష్ప్రభావాలు ఉంటాయి. ఎందుకంటే ఇది యొక్క దాని మీద రాసి ఉంటుంది డేంజర్ అని, మనం చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
రాంబస్ దాంట్లో ఉండి ఉంటుంది. కాబట్టి ఇది చాలా సులభంగా మనం స్ప్రే చేయొచ్చు.
హ్మ్.
రెండో విషయం, సార్ మాకు ఇట్లా పశువుకు ఇట్లా మళ్ళీ నాకితే మాకు అన్నిటికీ చూసుకోవడం కష్టమవుతుందని చాలామంది ఈ మందులు కొట్టుడు మాతోడు కాదు సార్ అనుకుంటే, లేదంటే ఇప్పుడు బయట మార్కెట్లలో ఐవర్మెక్టిన్ కానీ, అంటే ఇది మందు పేరు, కంపెనీ పేరు కాదు, ఐవర్మెక్టిన్ కానీ, డెల్టామెత్రిన్ కానీ, తర్వాత స్కాబిజాల్ కానీ ఇలాంటి మందులు ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
వాటిని మనం 50 కేజీలకు 1 ml చొప్పున ఇంజెక్షన్, అంటే సుమారుగా 10 ml వరకు, ఎందుకంటే పశువు 400 కేజీల నుంచి 500 కేజీల వరకు ఉంటుంది కాబట్టి 8 ml నుంచి 10 ml వరకు ఏ టైంలోనే ఇచ్చుకోవచ్చు.
ఆ! హ్మ్.
ప్రతి 2 నెలలకు ఒకసారి ఐవర్మెక్టిన్ కానీ, లేదంటే డొరామెక్టిన్ కానీ, లేదంటే స్కాబిజాల్ కానీ, ఇవన్నిటిని మనం ఇంజెక్షన్ రూపంలో కనుక ఇచ్చినట్టయితే ఈ బాహ్య పరాన్నజీవులు మనం ఈజీగా అరికట్టవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇంజెక్షన్ ఇవ్వడం అనేది చాలా సులభమైన పద్ధతి.
మరి గోదలలో ఎక్కువ రోగాలు ఈ బాహ్య పరాన్న జీవులతోటి వస్తాయన్నారు కదా!
అవును. అవును.
మరి ఆ రోగాల పేర్లు ఏమి? ఏమేమి రోగాలొస్తాయి?
ఈ బాహ్య పరాన్నజీవులు అవి ఎట్లా అంటే 2 రకాలుగా హాని కలిగిస్తాయి.
హ్మ్.
ఎందుకంటే ఇది చర్మం పైన ఉండి రక్తాన్ని పీల్చుకుంటూ దాని యొక్క రక్తహీనతను కలిగించి పాల దిగుబడిని తగ్గిస్తుంది.
హ్మ్. హ్మ్.
దీంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే అతి భయంకరమైనటువంటి బబేషియోసిస్, అంటే యూరిన్ మొత్తం కాఫీ కలర్లో వచ్చి 2-3 రోజులు, అంటే ఒక ఏకకణ పరాన్నజీవి ఉంటుంది, దాని పేరు ఏంటంటే బబేషియోసిస్.
హ్మ్.
అది ఎట్లా అంటే ఒక పశువు నుంచి ఇంకో పశువుకు కేవలం కీటకాల ద్వారా మాత్రమే వ్యాప్తి చెందుతుంది.
హ్మ్.
పిడుదులు, బూసెఫలస్ అనే పిడుదు ఇది ఏం చేస్తుందంటే ఈ ఏకకణ పరాన్నజీవిని ఒక దగ్గర నుంచి కుట్టే, అంటే మనకి ఎట్లయితే దోమలు మలేరియాని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ఎట్లా తీసుకుపోతాయో, ఇవి కూడా ఈ పిడుదులు అనేవి ఏం చేస్తాయంటే ఒక జీవి యొక్క రక్తాన్ని గుచ్చి మళ్ళీ ఇంకో జీవికి రక్తాన్ని గుచ్చేసరికంటే ఆ మధ్యలో వ్యాధి అనేది సంక్రమిస్తూ ఉంటుంది. ఈ విషయం అనేది చాలామంది రైతులకు తెలియదు. ఎందుకంటే పిడుదులే కదా కొద్దిగా రక్తం తీసుకుంటే దానికంటే ఏమైతే అనుకుంటాం, కానీ ఈ ఏకకణ పరాన్నజీవి అయినటువంటి బబేషియోస్ కానీ ట్రిపనోజోమియాసిస్ కానీ ఇవి ఏంటంటే జోరీగలు అంటారు, పెద్దీగలు, అవి కుడితే చాలా రక్తం కారుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అది కానీ థైలేరియోసిస్ అంటే అది ఏంటంటే ఒక కంతులాగా అయ్యి ఇవన్నీ రోగాల్లో పశువు చనిపోయే అవకాశాలు 90% వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలాంటి వ్యాధులను సంక్రమించేటివి ఈ బాహ్య పరాన్నజీవులు.
హ్మ్.
కాబట్టి మనం ఎంతకైనా కానీ ఈ బాహ్య పరాన్నజీవులను అరికట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులకు ఈ వ్యాధులు వస్తాయని తెలిస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ జాగ్రత్త పడే అవకాశాలు కూడా ఉంటాయి.
కాబట్టి అవి చిన్న రక్తం పీల్చుడే కాదు, భయంకరమైన రోగాల్ని ఒక జీవి నుంచి ఇంకో జీవికి అంటిపెట్టేందుకు ఇవి పనిచేస్తాయి కాబట్టి వీటిని తగ్గించుకోవాలి.
ఆస్కారం ఉంది. అవును.
అయితే మరి ఈ బయట జీవుల్ని లేక బాహ్య పరాన్న జీవుల్ని తగ్గించుకోదందుకు లేక వాటిని చంపేదందుకు ఏమేం మందులున్నాయి? ఇప్పటికే కొన్ని చెప్పిండ్లు, ఇంకా చెప్పుండ్రి.
అవును. అవును. అయితే ఇవన్నీ కంపెనీల మందులు కొనుక్కోవడం మనకి ఇబ్బంది అయితే అనుకుంటే మనం కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఒకటి ఏంటంటే మన వేపది అది ఉంటుంది, వేప నూనె.
హ్మ్.
చాలామంది రైతులకు సులభంగా దొరికే మందు ఏదైనా ఉంటే వేప మందు.
ఎక్కువ నష్టం కూడా వేరే జీవులకు ఉండదు.
వేరే జీవులకు ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మనం డెల్టామెత్రిన్ కానీ అవి ఎంత తొందర పనిచేస్తాయో, ఒకవేళ పశువు కనుక
హ్మ్.
హ్మ్.
నాకినట్టయితే అవి కూడా చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
హ్మ్.
ఒక్కోసారి మనం నీళ్ళలో కలిపినప్పుడు అవి పశువు తాగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అదే మనం ఇప్పుడు వేప నూనె ఉన్నది, లేదంటే వేప నూనెను మనం మంచిగా స్ప్రే కొట్టుకోవచ్చు.
ఆ! ఆ! అది నాకినా ఏం కాదు.
స్ప్రే కొట్టుకున్నట్టయితే మనం ఆ ఈగలు కానీ లేదంటే దోమలు కానీ ఎవి వాలవు, ఎందుకంటే చేదు ఉంటుంది కాబట్టి.
ఆ!
తర్వాత మనం ఏంటంటే ఇప్పుడు ఈ దోమలు కానీ వేరే వాటిని ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటే మనం మన ఫామ్లో మొత్తం అయిపోయిన తర్వాత చీకటి అయిన తర్వాత మనం బొగ్గులు వేసిన తర్వాత దాని మీద పచ్చి వేప ఆకులు కనుక ఊసినట్టయితే దానివల్ల పొగ వచ్చి ఆ పొగలో ఈ దోమలు, ఈగలు, తర్వాత ఎగిరే చిన్న చిన్న ఫ్లీస్ కానీ అలాంటి వాటిని మనం కంట్రోల్లో చేసుకోవచ్చు.
ఆ! ఆకులా? హ్మ్. హ్మ్.
వీటితో పాటుగా మనం ఇంకోటి ఏం గుర్తుపెట్టుకోవాలంటే పశువులను మనం ప్రతి నెలకు లేదంటే నెల 15 రోజులకు 2 నెలలకు పశువులను బయటకు పంపించిన తర్వాత ఆ కొట్టం మొత్తము పొడి సున్నం కానీ తడి సున్నంతో కానీ మొత్తం ఫామ్ అంతా మనం క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం గోమార్లు కానీ పిడుదులు కానీ ఇవన్నీ ఎట్లా అంటే కింద క్రాక్స్ అంటే ఎక్కడైతే చీలికలు ఉంటాయో ఫామ్లలో అక్కడ పోయి గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు పెట్టి అక్కడ నుంచి పిల్లలు వెళ్తాయి.
హుహు.
కాబట్టి ఇవన్నింటిని మనం కంట్రోల్ ఎట్లా అంటే పొడి సున్నం కానీ తడి సున్నం కానీ వేసినట్టయితే మన ఫామ్లో అక్కడ ఉన్న పిడుదులు లేదంటే లార్వాలు లేదంటే వీటి యొక్క గుడ్లు ఇవన్నీ చనిపోయే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మనం 2 నెలలకు కానీ లేదంటే 15 రోజులకు కానీ లేదంటే ఒక సందర్భం పెట్టుకోవాలి. ఆ సందర్భంలో పశువులను బయటికి తీసేసి ఫామ్ని మొత్తం కడిగేసి తర్వాత పొడి సున్నం కానీ తడి సున్నం కానీ వేసినట్టు ఇవన్నీ మనం సులభంగా తక్కువ ఖర్చుతో మనం ఈ బాహ్య పరాన్నజీవులను కంట్రోల్ చేసుకునే మార్గాలు ఇవి.
అయితే మరి బాహ్య పరాన్న జీవులు లేక ఈ బయట జీవుల్ని అంటే తగ్గించేందుకు లేకుంటే చంపదందుకు మందుల పేర్లు చెప్పిండ్రు. అవి మందులు మస్తు విషంతో కూడుకున్నవి, అంటే విషపూరితమైనవి కాబట్టి వీటిని వాడేటప్పుడు వ్యవసాయదారులు ఎసుంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిగుంటది మరి?
అవును. అవును. అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఈ డెల్టామెత్రిన్ కానీ పర్మెత్రిన్ కానీ పోరాన్ అని ఒక కొత్త మందు వచ్చింది.
హ్మ్.
అదేంటంటే కేవలం వెన్నుపూస మీద మాత్రం ఇట్లా వెన్నుపూస మీద ఉంటుంది కదా, వెన్నుపూస పొంటి మనం ఇట్లా ఒక డబ్బాలో ఇట్లా జస్ట్ షాంపూ డబ్బాలాగా ఉంటుంది, దాన్ని మనం ఇట్లా వేసేసినట్టయితే సరిపోతుంది.
ఆ! ఆహా!
అట్లాంటి మందులను వాడడం వల్ల మనకు ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
హ్మ్.
ఎందుకంటే పశువు తన యొక్క వెన్నుపూస నాక్కునే ప్రసక్తి అనేది ఉండదు, నాకరాదు.
నాకరాదు కదా దానికి.
ఎందుకంటే అది ఇట్లా అన్నా కూడా దానికి దొరకదు.
హ్మ్.
అట్లాంటి మందులను వాడాలి. రెండోది ఏంటి సార్, మాకు అది కొద్దిగా ఎక్కువ రేటు ఉంటుంది, మాకు తక్కువ రేట్లో మంచి మందులు దొరుకుతాయి కాబట్టి వాటిని ఎట్లా వాడచ్చు అనుకుంటే మనం పశువుల యొక్క మూతికి చిక్కాలను పెట్టుకున్నట్టయితే మనం ఈ మందులను ఈజీగా వాడుకోవచ్చు.
హ్మ్. ఆ! చిక్కాలు. ఆ! ఎంతసేపు ఆ చిక్కం పెట్టొచ్చు? అంటే మందు కొట్టిన
చిక్కం అనేది ఈ మందు యొక్క ప్రభావం 2 నుంచి 3 గంటల వరకు ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే తర్వాత అది పెయిలోకి ఇంకిపోతుంది, ఇంగిపోతుంది లేదంటే ఎండిపోతుంది.
ఇనికిపోతది, ఎండిపోతది. హ్మ్.
ఎండిపోతుంది కాబట్టి అప్పుడు మనకు ఏం అవసరం లేదు, చిక్కం తీసేయచ్చు.
ఆ చిక్కం తీసేయాలి. ఒక 3, 4 గంటలైనా తీసేయాలి.
రెండో విషయం ఏంటంటే పాలు పిండే కంటే ముందు కానీ ఈ మందులను వాడరాదు.
హ్మ్. హుహు.
ఎందుకంటే ఇప్పుడు మనం పాలు పిండే ముందు మనం వాడితే పాలు పిండేటప్పుడు ఆ రైతు యొక్క చేతికి మందు ఉండే అవకాశాలు ఉంటాయి, లేదంటే ఆ మందు అనేది ప్రభావం పాలల్లో పడి పాలు పగిలిపోయే అవకాశం ఉంటాయి, లేదంటే ఎక్కువ రోజు ఉంటే కొద్ది వాంతులు కానీ ఇలా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
అందులో కలిసే.
కాబట్టి రైతన్నలు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకోటి, ఈ పశువుల యొక్క మందులను మనం ఏ డబ్బాలు అయితే కలుపుతామో ఆ డబ్బాల్ని కొద్దిగా క్లీన్ చేసుకొని మళ్ళీ నీళ్లు వేయాలి. ఇప్పుడు మనం తొట్టెలు ఉంటాయి, తొట్టెల మందు కలుపుతాం. ఆ మందు కలిపేసి మళ్ళీ ఆ దీంట్లోనే నీళ్లు పోస్తే పశువులకు ఇదవుతుంది. ఎక్కువ ఇలా ఈ మందులు కనుక వాడినప్పుడు ఏమన్నా దుష్ప్రభావాలు కనుక వెంటనే కనిపించినట్టయితే దగ్గరలో పశు వైద్యాధికారికి సంప్రదించినట్టయితే వాళ్ళు కొద్దిగా డెక్సామిథజోన్ కానీ లేదంటే ఎవిల్ కానీ ఇలాంటి మందులు వేయడం వల్ల మనం తొందరగా అంటే మనం ఈ పశువుని ప్రాణాపాయం నుంచి బతికించవచ్చు.
డాక్టర్ గారు, మరి ఓలన్న గోదలకు ఇట్లా ఎక్కువ పిడుదులు కానీ, గోమాలు కానీ, పేన్లు కానీ ఎక్కువ ఉన్నట్లయితే మీకు ఫోన్ చేసి మందు తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పుండ్రి.
అవును. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9177699905.
ఇది డాక్టర్ కె.సతీష్ నంబర్. మళ్ళొకసారి చెప్తున్నాం, రాసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
9177699905. ఈ నంబర్కు ఫోన్ చేస్తే ఏమన్నా గీ పిడుదులు, గోమోళ్ళు, మళ్ళా పేన్లు ఏమన్నా పరిశానలు గింతుంటే వాళ్ళు డాక్టర్కు ఫోన్ చేస్తే మీకు సరైన జవాబులు చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఈ జవాబులని తగ్గించుకోవచ్చు. చాలా మంచిది డాక్టర్ గారు. ఈ పరాన్న జీవులు లేక బయట జీవులు గోదలకు ఎట్లా నష్టం చేస్తే వీటిని ఎట్లా చంపాలా, ఎట్లా తగ్గించుకోవాలనో మంచిగా ముచ్చట్లు చెప్పిండ్రు.
హ్మ్. హ్మ్.
మరి ఈ ముచ్చట్లను రైతులిని తమ గోదలల్ల జీవుల్ని తగ్గించుకొని మంచి లాభాలు పొందాలని ఆశిస్తూ ఇన్ని ముచ్చట్లు చెప్పినందుకు ధన్యవాదాలు.
హ్మ్. ధన్యవాదాలండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.